Under nineteen world cup T ట్వంటీలో చరిత్ర సృష్టించిన తెలంగాణయువతి గొంగడి త్రిష. Under nineteen women T twenty World Cup Super Six మ్యాచ్లో స్కాట్లాండ్పై భారత్ రెండు వందల రన్లు ఒక వికెట్తో స్కోర్ చేసింది. తెలంగాణయువతి గొంగడి త్రిష యాభై మూడు బంతుల్లోనే సెంచరీ చేశారు. మొత్తంగా యాభై తొమ్మిది బంతుల్లో నూట పది రన్స్ బాదేశారు. ఇందులో పదమూడు ఫోర్లు, నాలుగు సిక్స్లు ఉన్నాయి. ఈ క్రమంలో అండర్ నైన్టీన్ మహిళల టీ ట్వంటీ వరల్డ్ కప్లో సెంచరీ చేసిన తొలి ప్లేయర్గా ఆమె చరిత్ర సృష్టించారు.
A future star announces herself. The first hundred of the I C C Under nineteen Women's T twenty World Cup from the bat of the brilliant G. Trisha. It's a moment that she will remember.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.